జై శ్రీమన్నారాయణ.
అరణ్యకాండలో ఇక బయలుదేరండి అని ఖరుడు వారందరికీ ఆజ్ఞ జారీ చేశాడు. ఇక అందరూ కూడా మహానాదం మహాజవం గట్టిగా అరుస్తూ మహావేగంతో బయలుదేరి వెడుతూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రకరకాల ఆయుధాలు పట్టుకొని ఉన్నారు. కొందరు పరిఘలు పట్టుకున్నారు, కొందరు గదలు పట్టుకున్నారు, కొందరు వజ్రాలు పట్టుకున్నారు, కొందరు చక్రాలు పట్టుకున్నారు, కొందరు కత్తులు, ధనుస్సులు, బాణాలు, రోకళ్ళు అన్నీ పట్టుకొని పదునాలుగు వేల మంది రాక్షసులతోని ఖరుడు శ్రీరామచంద్రుడి మీదికి యుద్ధానికి వెడుతూ ఉన్నాడు. ఖరుడు తన సైన్యాన్నంతటిని కూడా తీసుకొని రాముడి మీదకు వెడుతూ ఉన్నాడు. సైన్యమంతా కూడా ఎంతో ఉత్సాహంగా వేగంగా వెడుతూ ఉన్నారు. అయితే వారంతా వేగంగా వెళ్ళిపోవటం వల్ల ఖరుడి రథము కించిత్ జగామ తదనంతరం వారికంటే కూడా వేగములో కాస్త వెనుకబడింది. అది గమనించాడు సారథి. వెంటనే ఖరస్య మతాం ఆజ్ఞాయ, ఖరుడి మనోభిప్రాయాన్ని గ్రహించినటువంటి ఆ సారథి ఆ ఖరుడి రథపు గుర్రాలను ఒక్కసారిగా గట్టిగా విదిలించాడు. ఆ ఖరుడి రథము వెడుతూ ఉంటే దిశశ్చ ప్రదిశస్తదా దిక్కులు విదిక్కులు ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. ఖరుడు మహాకోపంగా ఉన్నాడు, గర్జిస్తూ ఉన్నాడు. సారథిని ఇంకా త్వరగా పోనివ్వు రథాన్ని అంటూ గర్జిస్తూ ఉన్నాడు. రాక్షస సైన్యము ఆ రకంగా వెడుతూ ఉంటే, ఖరుడు వెడుతూ ఉంటే అప్పుడే ఆ సైన్యము మీద వర్షం పడింది. ఆ వర్షపు నీరు ఎర్రగా ఉంది. అలా వీరందరూ కూడా రాముడి మీదికి వెడుతూ ఉంటే మార్గము అంతా సమంగానే ఉన్నా, మార్గము ఎత్తుపల్లాలు లేకపోయినా, అవి రాజమార్గాలే అయినా ఖరుడి రథము మిగతా సైన్యపు రథాల యొక్క గుర్రాలు క్రింద పడిపోతూ ఉన్నాయి. అలా ఖరుడు తన సైన్యముతోని రామచంద్రుడి మీదికి వెడుతూ ఉంటే ఒక పెద్ద గ్రద్ద వచ్చి ఖరుడి ధ్వజాన్ని పట్టుకొని కూర్చుంది.
అలా వీరంతా రాముడి మీదికి వెడుతూ ఉంటే కొన్ని పక్షులేమో భయంకరంగా అరుస్తున్నాయి, నక్కలు అరుస్తున్నాయి, పగలే నక్షత్రాలు కనిపిస్తున్నాయి, వాయువు వీరికి ఎదురుగా వీస్తోంది, ఉల్కలు క్రింద పడుతూ ఉన్నాయి. ఖరుడి ప్రాకంపత భుజ సవ్య, ఖరుడి ఎడమ భుజమదురుతోంది. వీరంతా రాముడి మీదికి వెడుతూ ఉంటే స్వరశ్చాస్య అవసజ్జత, ఆ ఖరుడి కంఠము కూడా తడబడుతూ ఉంది. ఖరుడు చూస్తూ చూస్తూ ఉంటేనే తెలియకుండానే ఖరుడి కళ్ళలో నుండి నీరు కారుతోంది. లలాటేచ రుజాజాత, అలా రాముడి మీదికి కోపంగా వెడుతూ ఉంటే ఖరుడికి తెలియకుండానే తల భారంగా అనిపిస్తోంది, తల నొప్పి మొదలయ్యింది. ఇన్ని అపశకునాలు కనిపిస్తున్నా ఖరుడు మాత్రం వెనక్కి తిరిగి వెళ్ళటం లేదు. ఇంకా ఖరుడు పైనుండి నవ్వుతూ సైన్యముతో ఇలా అంటూ ఉన్నాడు, ఇవన్నీ నేను పట్టించుకోను, ఎందుకంటే నాకు బలం ఉంది కనుక, నేను పరాక్రమవంతుడిని కనుక, నా చింతయామి అహం, నేను ఈ అపశకునాలన్నీ కూడా, ఈ దుర్నిమిత్తాలన్నీ కూడా నేను పట్టించుకోను అంటూ ఖరుడు సైన్యముతో నవ్వుతూ చెబుతూ ఇంకా ముందుకు సాగుతూనే ఉన్నారు. రాముడి మీదికి వెడుతూ ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ.
భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.